మీకు తెలుసా అండి, ప్రపంచంలో అతిపెద్ద విలువైన అతి సుందరమైన విషయం ఏంటంటే ఆనందంగా నవ్వటం.
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్.
ఆ విధంగానే మీ పక్కన ఉన్న వారిని ఆనంద పెట్టడం, సంతోష పెట్టడం. మీ వల్ల మీ పక్కన ఉన్న వారు ఆనందంగా ఉన్నారు అంటే ఎంతో గొప్పగా వారితో ఉన్నారు అని అర్థం. మీ రొటీన్ లైఫ్లో రోజు ఒక్కరి మొహంలోనైనా చిరునవ్వుని, ఆనందాన్ని నింపి చూడండి. ఎంతో హ్యాపీగా ఉంటారు. బాధలో ఉన్న వారికి కానీ, విచారంలో ఉన్న వారికి కానీ ఒక హగ్ను ఇచ్చి చూడండి, వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు.
జంతర్ మంతర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే.
జంతర్ మంత్రా?
జంతర్ మంతర్ ఛూమంతర్ ఖాళీ, అందర్ దర దెబ్బ ఖాళీ. మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఎవరైనా టెన్షన్లో బాధల్లో ఉంటే ప్రేమగా దగ్గరకు తీసుకుని కౌగులించుకుంటే ఆ బాధలన్నీ మాయమైపోతాయని.
Thanks for watching. Please subscribe my channel. Survey జనా సుఖినో భవంతు. జై హింద్.